GNR భక్తి ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో మా నాన్న శ్రీ రామానుజం గారు ఒక న్యాయవాది. మాది కులుత్తలై అగ్రహారంలోని శ్రీ వైష్ణవ కుటుంబం. మేము శ్రీమఠానికి పెద్ద భక్తులం. మహాస్వామి వారు జయేంద్ర సరస్వతి స్వామివారు ఎప్పుడు యాత్రకు వచ్చినా మా ఇంట్లోనే బస చేసేవారు. ఇది 1960లో జరిగిన సంఘటన. ఆ అగ్రహారంలో పిల్లా పాపలతో ఒక కుటుంబం ఉండేది. అక్కడి ప్రముఖులలో వారి కుటుంబం కూడా ఒకటి. వారు ప్రధానంగా వ్యాపారం చేసేవారు. బాగా కలిసి వచ్చి హాయిగా ఉండేవారు. వారిది అంతా ధార్మికమైన సంపాదన. చాలా కాలం పాటు హాయిగా సాగిన వారి జీవితాలలో హఠాత్తుగా సమస్యలు మొదలయ్యాయి. వాళ్ళ ఇంట్లో కొన్ని భయంకరమైన సంఘటనలు జరగటం మొదలయ్యాయి. నేలపైన జుట్టు పెద్ద పెద్ద ఉండలుగా కనపడడం, వసారా మధ్యలో మానవ అశుద్ధం కనపడడం, అద్దాలు పగలడం వంటివి మొదలయ్యాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో వాళ్ళకి అర్థం కాలేదు. వీటితో పాటు వాళ్ళ ఇంట్లోని వాళ్ళు ఎవరైనా బయటకు వెళితే చాలు వాళ్ళ బట్టలన్నీ చినిగిపోయేయి. ఇది ఆడవాళ్ల విషయంలో కూడా జరిగేది. ఇవన్నీ నమ్మేలాగా లేకపోయినా ఆ అగ్రహారంలో చాలా మంది వీటిని ప్రత్యక్షంగా చూశారు. తర్వాత ఆ ఇంటికి ఎవరో చేతబడి చేశారు అని తెలుసుకున్నారు. వారు ఈ విషయానికి చాలా భయపడ్డారు, బాధపడ్డారు. కానీ పరిష్కారం కనిపెట్టలేకపోయారు. ఆ సమయంలో మహాస్వామి వారు ఆ అగ్రహారానికి వచ్చారు. స్వామివారికి ఆ అగ్రహార ప్రజలు స్వాగతం చెప్పారు. స్వామివారు అందరినీ యోగక్షేమాలు విచారిస్తుండగా ఆ వీధిలో నివసించేవారు ఆ కుటుంబం పడుతున్న ఇబ్బందులను గురించి చెప్పి వారికి సహాయం చెయ్యవలసిందిగా మహాస్వామి వారిని ప్రార్థించారు. అంతా విన్న స్వామివారు ఏమీ చెప్పలేదు. తరువాతి రోజు స్వామివారు వారి శిష్యులతో కలిసి ఆ వీధిలో వెళ్తుండగా చుట్టూ ఉన్నవారు ఆ ఇంటిని చూపించారు. మహాస్వామి వారు ఆగి ఒకసారి ఆ ఇంటిలోకి నేరుగా చూసి ముందుకు వెళ్ళిపోయారు. ఆ ఒక్క చూపుతో ఆ ఇంటిలో ఉన్న సమస్యలన్నీ మాయమయ్యాయి. ఆ క్షణం నుండి ఆ ఇంటికి చేసిన చేతబడి ప్రభావాలు పూర్తిగా నాశనమయ్యాయి. కుటుంబంలో అందరికీ ప్రశాంతత చేకూరింది. వారు మళ్లీ వ్యాపారం చూసుకుంటూ ఆడవారు కూడా ధైర్యంగా బయట తిరగగలిగారు. ఈ సంఘటన గుర్తు వచ్చినప్పుడల్లా మహాస్వామి వారి ఈ చిత్రపటం స్ఫురణకు వస్తుంది నాకు. మహాస్వామి వారి చూపుల వల్ల ఎటువంటి క్షుద్ర శక్తి అయినా నాశనం చెయ్యబడుతుంది. అలాగే వారి కరుణావిలాసం భక్తులను రక్షిస్తుంది. మహాస్వామి వారి చూపులకు అంతటి శక్తి ఉంది అని గత భాగంలో మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలిపే కథను తెలుసుకుందాం. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం GNR భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. హర హర శంకర జయ జయ శంకర అని తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. కంచి పరమాచార్య మహిమలు. మహాలయ పక్షం నువ్వులు నీళ్లు. ఇప్పుడు జరుగుతున్నది మహాలయ పక్షం. దాని ప్రాశస్త్యం గురించి మహాస్వామి వారి మాటల్లోనే తెలుసుకుందాం. ప్రతి మానవుడు వారి పితృదేవతలకు, దేవతలకు కృతజ్ఞతలు తెలపవలసిందే. ప్రతి ఒక్కరూ పితృదేవతలకు రుణపడి ఉంటారు. కావున వారిని పితృయజ్ఞం ద్వారా తృప్తిపరచాలి. వీటితో పాటు మనతోటి మనుష్యులకు సహాయపడాలి. కనీసం రోజు ఒక అతిథిని ఆదరించి ఆహారం ఇవ్వాలి. అది మనుష్య యజ్ఞం. వేదములు నేర్చుకొని ఆమ్నాయం చెయ్యడం, బోధించడం దేవయజ్ఞం. అందరి పలుపున దేవయజ్ఞం చెయ్యడం కొందరి పని. అందరూ చెయ్యవలసినది, చెయ్యగలిగినది భూతయజ్ఞం. అన్ని ప్రాణుల యందు ప్రేమ, దయ కలిగి ఉండడం, ఆహారం అందించడం వంటివి. పితృయజ్ఞం, మనుష్యయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం అందరూ ఏదో ఒక రకంగా చెయ్యవలసినవే. ప్రతి ఒక్కరూ వైదిక ధర్మం ప్రకారం ప్రతి కార్యాన్ని ఈశ్వరార్పణం చేసి కాలం గడిపితే అతను బ్రహ్మయజ్ఞం చేస్తున్నట్లు. తిరుక్కురల్ రచించిన తమిళ కవి తిరువల్లువర్ కూడా అదే చెబుతారు. తెన్పులత్తర్ దైవివం విరుండు వక్కల్ తన్ ఎండ్రు అంగు ఐంబులత్తరు వంబల్ తలై. తెన్పులత్తర్ అంటే పితృదేవతలు, తాత ముత్తాతలు అందరూ వారి రుణాన్ని తీర్చవలసినదే. వేదము మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్తుంది. అంటే మన తల్లి తండ్రులు దైవ సమానులు. వారిని ఎన్నటికీ దూషించరాదు. వారు ఎంత చెడ్డవారైనప్పటికీ వారిని నిందించడం పిల్లల పని కాదు. వారు ఎలాంటి వారైనా వారు తల్లిదండ్రులే. వారు ఈ లోకమును వదిలి వెళ్ళిన తరువాత తప్పకుండా వారికి వైదికముగా శ్రాద్ధ కర్మలు చేయాల్సిందే. శ్రాద్ధ కర్మను నిరసించిన సంస్కర్తలు కూడా తల్లిదండ్రులను కాపాడుకోవాలి అని ఒప్పుకున్నారు.
మనం సమర్పించే నువ్వులు, నీళ్లు, అన్నపిండములు, ఫలములు ఇక్కడే ఉంటాయి కదా. మన కళ్ళ ముందు చనిపోయిన వారు వచ్చి ఎప్పుడూ తినలేదు కదా. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం వారు మరలా జన్మించి ఉంటే వారి కోసమని ఇవన్నీ చెయ్యడం పిచ్చి పని అని కొందరి వాదన. దీని గురించి మహాస్వామి వారు ఒక కథ చెప్పారు. నేను మీకు ఒక కథ చెబుతాను. ఒక మోతుబరి తన కొడుకును దూరాన ఉన్న ఒక పట్నమునకు పై చదువులకై పంపించాడు. కొన్ని దినములలో ఫీజులు కట్టాలి అని ఆ అబ్బాయి తన తండ్రికి టెలిగ్రాఫిక్ మనీ ఆర్డరు ద్వారా డబ్బు పంపమని ఒక లేఖ రాశాడు. తండ్రి కాస్త కలవరపడ్డాడు. అతను టెలిగ్రాఫ్ కార్యాలయానికి వెళ్ళి గుమస్తా గారికి డబ్బులిచ్చి టెలిగ్రాఫిక్ మనీ ఆర్డరు ద్వారా ఆ డబ్బును తన కొడుక్కి పంపమన్నాడు. డబ్బులకి కన్నాలు చేసి అందులోకి తంతి దూర్చి దానిని మొత్తం వాళ్ళ అబ్బాయికి పంపుతాడు అని అనుకున్నాడు ఆయన. కొద్దిసేపటి తరువాత ఆ గుమస్తా, డబ్బు మీ అబ్బాయికి పంపబడింది, అతనికి చేరుతుంది అని అన్నాడు. ఆ రైతు మళ్ళా కలవరపడ్డాడు. డబ్బు అక్కడ ఉన్న గల్లా పెట్టెలోనే ఉంది. డబ్బుల్ని కట్టి ముడి కూడా వెయ్యలేదు. అతను గుమస్తా గారితో, నేను ఇచ్చిన డబ్బు ఇక్కడే ఉంది, వాటికి మీరు కన్నం కూడా చెయ్యలేదు, మరి మా అబ్బాయికి ఎలా పంపారు అని అన్నాడు. గుమస్తా అతనితో, మీ అబ్బాయికి ఆ డబ్బు చేరుతుంది అని భరోసా ఇచ్చాడు. తరువాత అతను సందేశములు పంపే పనిలో మునిగిపోయాడు. ఆ పల్లెటూరి రైతు సమాధాన పడలేదు. కానీ వాళ్ళ అబ్బాయికి ఆ డబ్బు పంపబడింది. పితృదేవతలకు పిండ ప్రదానం చెయ్యడం కూడా అటువంటిదే. శాస్త్రం ప్రకారం చెయ్యవలసిన క్రతువు శ్రద్ధగా చేస్తే పెట్టిన శ్రాద్ధం పితృదేవతలకు అందేటట్టు దేవతలు చేస్తారు. వారు ఆవులుగా పుట్టినట్లయితే పెట్టిన శ్రాద్ధం వారికి గడ్డి దానా రూపంలో అందుతుంది. పరమాత్మ ఆజ్ఞ ప్రకారం సంబంధించిన దేవతలు అది వారికి అందిస్తారు. కనుక చనిపోయిన తల్లికి తండ్రికి పెట్టిన శ్రాద్ధం వారే వచ్చి తీసుకోవాలి అని లేదు, అది వారికి చెందుతుంది అంతే అన్నారు స్వామివారు. మరలా ఇచ్చిన డబ్బు టెలిగ్రాఫిక్ మనీ ఆర్డరు ద్వారా చిరునామాకు చేర్చబడింది కదా. అతను ఈ దేశములో నివసించకపోయినా అక్కడ మన డబ్బు చెల్లుబాటు కాదు. కాబట్టి ఇక్కడ రూపాయలలో ఇచ్చిన డబ్బు అక్కడ డాలర్లగానో పౌండ్లగానో మార్చి ఇవ్వబడే వ్యవస్థ ఉంటుంది. అలాగే ఈశ్వరుని వ్యవస్థలో కూడా పితృదేవతలకు సమర్పించినది వారికి వారి లోకాన్ని బట్టి చెందుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఉండవలసింది తల్లిదండ్రుల యందు కృతజ్ఞతాభావము, శాస్త్రమునందు నమ్మకము, శ్రద్ధతో పెట్టేది శ్రాద్ధము. నమ్మకానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనం ఏదైనా చేస్తే అది ఎలా చెప్పబడిందో, ఎలా చెయ్యాలో అలాగే చెయ్యాలి. మనం ఒక ఉత్తరం రాస్తే అది ఎవరికి చేరాలో వారికి చేరుతుందా? నేను నా ఇష్టం వచ్చిన చిరునామా వ్రాస్తాను, పోస్టు డబ్బాలో వెయ్యను, మా ఇంట్లో ఉన్న డబ్బాలో వేస్తాను అంటే అది ఎప్పటికీ చేరదు. ప్రేమ, భక్తి, జ్ఞానము వంటి స్థితులకు ఎటువంటి నియమము లేదు. కానీ ఫలమాశించి చేసే ఏ కర్మకైనా నియమం అవసరం. ఆ నియమములను తెలిపేదే శాస్త్రము. శ్రద్ధతో సశాస్త్రీయంగా చేసిన శ్రాద్ధం తప్పకుండా వారికి చేరుతుంది, మనకు ఫలితాన్నిస్తుంది. తస్మాత్ శాస్త్ర ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ అని మహాస్వామి వారు పితృదేవతల గురించి, మహాలయ పక్షముల గురించి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ మహాలయ పక్షములలో మీ మీ తల్లిదండ్రులు మరణించిన తిథిలో ఆ తిథి రోజు మహాలయ పక్షంలో శ్రద్ధగా శ్రాద్ధాన్ని నిర్వహించండి. ఆ తిథి రోజు కుదరని వారు ప్రతి ఒక్కరూ మహాలయ అమావాస్య రోజు తప్పకుండా నిర్వహించాలి అని మహాస్వామి వారు మనకు తెలియజేశారు. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం GNR భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.